జరుగుతున్న విలేకరుల సమావేశంలో ఏదైతే చలో ఢిల్లీ ప్రోగ్రాం ఉన్నదో, వివిధ మండలాల, వివిధ నియోజకవర్గాల ఇన్ఛార్జి వచ్చినటువంటి ఎంఆర్పిఎస్ నాయకులందరికీ కూడా జై భీమ్‌లు, ఉద్యమాభివందనాలు. ఎందుకంటే ఏదైతే ఎస్సీ వర్గీకరణ అంశం ఉందో, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఒక తండ్రి లాంటోడు. ఒక తండ్రి ఒక నలుగురు కొడుకులు పుడితే ఎవరికెంత వాటా పంపించాలో అదే పద్ధతిలో అంబేద్కర్ గారు మనకు నిజంగా రాజ్యాంగంలో రాసి పెట్టినాడు. ఏదైతే రాజ్యాంగంలో ఉన్నదో మనం అడుగుతున్నామో, 59 కులాలకు సమానంగా వాటా జరగాలనే వర్గంతో ఏబిసిడి వర్గీకరణ కావాలని 29 సంవత్సరాలుగా మనం కొట్లాడుతూనే ఉన్నాం. ప్రభుత్వాలు మారుతున్నాయి కానీ వర్గీకరణ మాత్రం జరగలేదు. మొన్నటికి మొన్న బీజేపీ మద్దతు ఇస్తే బీజేపీ చేస్తుందని చెప్పి మొన్న బహిరంగ సభలో ప్రధానమంత్రి డైరెక్ట్గా వచ్చి మేము వర్గీకరణ చేస్తున్నాం అనుకున్నాం, కానీ కమిటీ పేరుతో కాలయాపన చేస్తున్నాడు. అదేవిధంగా నిన్నగాక మొన్న గెలిచిన రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఎందుకంటే ముఖ్యమంత్రి గారు కూడా ఎన్నో సందర్భాల్లో సామాజిక వర్గాలకు న్యాయం చేస్తా, ఎస్సీ వర్గీకరణ మేము కమిటీ వేసి కేంద్రం పంపిస్తామని చెప్పినారు. అందులో భాగంగా కూడా మొన్న జరిగిన సమావేశాల్లో ఎస్సీ వర్గీకరణ మాట తీయకపోవడం చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే ఈ గత జరిగే ఎలక్షన్ల గత అసెంబ్లీ సమావేశాలైనా ఎస్సీ వర్గీకరణ అఖిలపక్షాన్ని ఢిల్లీకి పంపించి ఏకగ్రీవ తీర్మానం చేసి పంపించాలని నేను మనస్ఫూర్తిగా తెలియజేస్తూ, ఏదైతే చలో ఢిల్లీ ప్రోగ్రాం ఉందో దాన్ని అందరూ విజయవంతం చేయాలని తెలియజేస్తున్నాం. జై భీమ్, జై మాదిగ.
జై భీమ్.
సమావేశమైన ముఖ్య కార్యకర్తలకు, మండలాధ్యక్షులకు, మరి నియోజకవర్గ ఇన్ఛార్జీలకు, వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరియు ఈరోజు ఏకగ్రీవంగా జిల్లా అధ్యక్షునిగా ఎన్నుకున్నందుకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మరి రాష్ట్ర అధ్యక్షులు వంగపల్లి సీనన్న ఆధ్వర్యంలో కామారెడ్డి జిల్లా అధ్యక్షునిగా నన్ను ఎన్నుకోవడం జరిగింది. అదేవిధంగా నేను ఎల్లవేళలా అందుబాటులో ఉండి ప్రజలకు సేవ చేస్తానని, దేనికైనా నేను వెన్నంటూ ఉంటానని, తోటి కార్యకర్తలకు కానీ, నా కుటుంబ సభ్యులు, నా జాతికి కానీ ప్రతి ఒక్కరికి నేను అందుబాటులో ఉండి నా కర్తవ్యాలను ఖచ్చితంగా నెరవేరుస్తానని నేను ఈరోజు ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఎంఆర్పిఎస్ MRPS Kamareddy జిల్లా అధ్యక్షునిగా నేడు నియామకమైన శుభ సందర్భంలో తోటి నాయకులకు, వచ్చిన మండల అధ్యక్షులకు పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.